ఈ రోజుల్లో ప్రజలు మనం గమనిస్తే T V, radio, cell phone, electronic వస్తువులు ఉపయోగిస్తున్నారు. అసలు వీటి గురించి మనం గమనించినట్లయితే ముందుగానే ఇంచుమించు మూడు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితమే యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనములో మెరుపులు బయలు వెళ్ళి చిత్తము ఉన్నామని నీతో చెప్పినట్లు నీవు వాటిని బయటికి రప్పింపగలవా అని రాయబడి ఉన్నది. మెరుపు అనగా కాంతి, కాంతి మాట్లాడుతుందని యోబు గ్రంథములో రాయబడి ఉన్నది. ఈ రోజున సైన్స్ ఏం చెప్తుందంటే లైట్ వేవ్స్, రేడియో వేవ్స్ ఈ రెండు ఎలక్ట్రానిక్ మ్యాగ్నెట్గా మారి శబ్దాన్ని చేస్తాయి అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఆ టెక్నాలజీతోనే టవర్స్ నుండి వచ్చే లైట్ వేవ్స్ ద్వారాగా టీవీస్, రేడియోస్ ఈ రోజున మాట్లాడుతున్నాయి. ప్రియులారా, ఈ విషయాన్ని బైబిల్ ముందే క్రీస్తు పూర్వం యోబు గ్రంథములోనే చెప్పటము జరిగింది. అందుకే బైబిల్ గొప్ప గ్రంథము.